హాయ్ ఫ్రెండ్స్, మేము ఇంకా మరిన్ని కామెడీ వీడియోస్తో మీ ముందుకు వస్తాం. మా వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఏమండి, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుందండి, కొంచెం నన్ను బయటికి తీసుకెళ్ళొచ్చు కదా.
అయ్యో, నాకు ఇంకా జీతం రాలేదే. జీతం రాగానే నిన్ను తప్పకుండా బయటికి తీసుకెళ్తా. ఈ ఒక్కసారి అడ్జస్ట్ చేసుకోయే.
అవునా, అయితే సరేలేండి, నేను మీ అమ్మ వాళ్ళ ఇంట్లో టీవీ చూస్తానులే.
సరేలే వెళ్ళు.
అత్తయ్య అత్తయ్య ఏం చేస్తున్నారు?
ఏం లేదే, బోరు కొడుతుందని టీవీ చూస్తున్నానే.
అవునా అత్తయ్య, టీవీ చూస్తున్నారా?
A few minutes later.
సరే అత్తయ్య, నాకు కొంచెం పని ఉంది, మళ్ళీ వస్తాలే.
సరేలేయే.
ఏమండి ఏమండి
ఏమైంది అలా అరుస్తున్నా?
ఏమైంది అంటున్నారు ఏంటండి? మీ అమ్మ వాళ్ళ ఇంట్లో నేను టీవీ చూడడానికి వెళ్తే మీ అమ్మ కనీసం కుర్చీలో కూర్చోమని కూడా అనలేదండి. కుర్చీలో కూర్చోమని కూడా అనలేదండి.
ఓసిని, దీనికి ఇంతలా అరవాలా? చిన్నప్పటి నుంచి మా అమ్మకి కింద కూర్చోవడం అలవాటే.
అవునా, సరేలేండి.
ఏమండి పిన్ని గారు బాగున్నారా?
ఆ బాగున్నానమ్మా. ఏమే నాగలక్ష్మి, ఏం చేస్తున్నావే?
ఆ వస్తున్నాను అత్తయ్య. ఏంటి ఎప్పుడొచ్చావు వదినా, బాగున్నావా?
బాగున్నానమ్మా.
ఏమే కోడలు అలా చూస్తున్నావేంది? ఆ కుర్చీ కూర్చుంటది.
రండి కూర్చోండి వదిన గారు, కూర్చోండి.
ఇంట్లో అందరూ బాగున్నారమ్మా?
ఆ అందరూ బాగున్నారు వదిన గారు.
సర్లే గాని వెళ్ళి టీ పెట్టుకుని రా పో.
ఆ సరే అత్తయ్య.
ఏమ్మా అందరు బాగున్నారా ఇంటికాడ? మీ అమ్మగారు, మీ నాన్న, వ్యాపారం ఎలా జరుగుతుందమ్మా?
బాగున్నారు పిన్ని గారు.
మీ ఆడపిల్లలు అందరు బాగున్నారా?
అందరూ బాగున్నారు పిన్ని గారు.
ఏమండి ఏమండి
మళ్ళీ ఏమైంది అలా అరుస్తున్నా?
నేను ఉదయం మీ అమ్మ వాళ్ళ ఇంట్లో టీవీ చూద్దామని వెళ్తే కనీసం కుర్చీలో కూడా కూర్చోమని చెప్పలేదు. కానీ పక్కింటి వదిన వస్తే మాత్రం ఆ కూర్చో అమ్మాయి అని చెప్పి పెద్ద కుర్చీ ఇచ్చింది మీ అమ్మ.
మీరు ఎలా ఉన్నారు?
మేము బాగానే ఉన్నాం.
బాబాయ్ గారు బాబాయ్ గారు
ఆ, అందరు బాగానే ఉన్నారు.
అందరు ఇంట్లో అందరూ బాగున్నారా? పిల్లలు అందరూ?
ఆ.
నీకు తెలుసు కదానే, మా అమ్మకి కింద కూర్చోవడం అలవాటని.
హా తెలుసు, సరేలేండి. ఈ చెద్దర పొద్దున్న ఉతికేసాను, ఇంకా ఆరలేదు. అత్తయ్య అత్తయ్య.
ఆ, ఏందమ్మా?
ఏం లేదు అత్తయ్య, నా దగ్గర ఉన్న చెద్దర్లన్నీ ఉతికి ఆరేసా, ఇంకా ఆరలేదు. నీ దగ్గర ఏమైనా ఎక్స్ట్రా చెద్దర్లు ఉంటే ఇస్తావా?
ఆ, లేవమ్మా.
లేవా? సరేలే అత్తమ్మ. ఏమండి ఏమండి?
మళ్ళీ ఏమైంది? మళ్ళీ గాని మా అమ్మ కింద కూర్చోమందా ఏంది? మళ్ళీ గాని మా అమ్మ కింద కూర్చోమందా ఏంది?
ఆహా అదేం లేదండి, నేను మన చెద్దరు ఆరలేదని మీ అమ్మ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఒక చెద్దరు ఇస్తుందేమో అని అడగడానికి వెళ్ళిన. మీ అమ్మ బెడ్ మంచం మీద పడుకోకుండా కింద పడుకుందండి.
ఓసిని, దీనికి ఇంతలా మొత్తుకోవాలా? దానికి కింద పడుకోవడం అలవాటే.
సరేలేండి. ఏమండి, నేను మిమ్మల్ని ఒకటి అడగాలి.
చెప్పవే, అదేంటో చెప్పు.
మీ అమ్మగారు ఎందుకు ఎప్పుడు నేల మీద కూర్చుంటుంది, నేల మీద పడుకుంటుంది?
ఆ విషయం నన్ను అడిగితే ఏం బాగుంటుంది? ముందు వెళ్ళి మా అమ్మని అడుగు.
సరేలేండి.
A few moments later.
అత్తయ్య అత్తయ్య.
ఆ, ఏమైందమ్మా?
ఏం కాలేదు అత్తయ్య. మరి ఏం లేదు అత్తయ్య, కానీ మిమ్మల్ని ఒక విషయం అడగాలి అత్తయ్య.
ఏ విషయం గురించమ్మా?
కానీ మిమ్మల్ని ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోవద్దు అత్తయ్య.
సరే తల్లి, అడుగు.
అది ఏం లేదు అత్తయ్య, ఇంట్లో ఇన్ని కుర్చీలు ఉండగా మంచం ఉండగా మీరు నేల మీదే పడుకుంటారు, నేల మీద కూర్చుంటారు, ఎందుకు?
ఒక ఆకు రాలుతూ చెప్పిందమ్మా, ఈ జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పిందమ్మా, జీవించేది ఒక రోజైనా గౌరవంగా జీవించని. ఒక మేఘం వర్షిస్తూ చెప్పిందమ్మా, చేదును గ్రహిస్తూ మంచిని పంచమని. ఒక మెరుపు మెరుస్తూ చెప్పిందమ్మా, ఉండేది ఒక క్షణమైనా ఉజ్వలంగా ఉండమని. ఒక్కొక్క ఒత్తి కరిగిపోతూ చెప్పింది, చివరి క్షణం వరకు పరులకు సహాయం పడమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది, తన కష్టాల్లో ఉన్న ఇతరులకు సుఖం ఇవ్వమని. ఒక ఏరు జలజల పారుతూ చెప్పింది, తనలాగా కష్ట సుఖాల్లో చలించకుండా సాగమని. జాబిల్లి వెలుగుతూ చెప్పింది, తనలాగే ఎదుటి వాళ్ళలో వెలుగు నింపమని చెప్పింది. మనము ఎంత సంపాదించినా సంపాదించకపోయినా చివరికి ఈ నేల తల్లి గర్భంలోకే వెళ్ళాలి. ఈ నేల తల్లి గర్భంలోకే వెళ్ళాలి.
అందుకే నాకు ఈ నేల తల్లి అంటే అంత ఇష్టం తల్లి నాకు.
నన్ను క్షమించండి అత్తయ్య, ఇన్ని రోజులు నాకు తెలియక మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. నన్ను క్షమించండి అత్తయ్య.
సరేలే తల్లి.
మీకు కూడా మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.
మీకు కూడా మా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.